Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 108వ అధ్యాయం 6 నుండి 13 వచనములు. నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము, నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమేము. తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఇచ్చున్నాడు. నేను ప్రహర్షించెదను, షెకెమును పంచిపెట్టెదను, సుక్కోతులోయను కొలిపించెదను. గిలాదు నాది, మనస్సె నాది, ఎఫ్రాయిం నాకు శిరస్థానం, యూదా నా రాజదండము. మోయాబు నేను కాలుకు కడుకొను పల్లెము, ఎదోము మీదికి నా చెప్పు విసిరివేయుదును. జయోత్సవము చేసి ఉన్నాను, కోటగల పట్టణంలోకి నన్ను ఎవడు తోడుకొని పోవును? ఎదోములోనికి నన్నెవడు నడిపించును? దేవా, నీవు మమ్మను విడనాడి ఉన్నావు కదా. దేవా, మా సేనలతో కూడా నువ్వు బయలుదేరట మాని ఉన్నావు కదా. మనుషుల సహాయం వ్యర్థం, శత్రులు జయించుటకు నువ్వు మాకు సహాయము దయచేయము. దేవుని వలన మేము సూర్యకార్యములు జరిగించదము, మా శత్రు అణగదొక్కువాడు ఆయనే. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన రాసిన వ్యక్తి దేవుని ప్రేమ కృపల కొరకు దేవునికి ప్రార్థిస్తూ తనను రక్షించమని కోరుతూ ఉన్నాడు. నీ ప్రియులు విమోచింపబడినట్లు అనే మాటల్లో దేవుని ప్రజలు రక్షించబడాలని కోరుకుంటున్నారు. ఆ తర్వాత నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము అనే మాటలో దేవుని ప్రేమను, కృపను, ఆయన రక్షను ఆశ్రయిస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఆదికాండం 33వ అధ్యాయాన్ని ఒకసారి చదవండి. అక్కడ పితరుడైన యాకోబు సుక్కోతుకు వెళ్ళాడు. అతను తన పశువుల కోసం ఇండ్లు మరియు ఆశ్రయాలు నిర్మించాడు. తర్వాత షెకెము సమీపంలో విడిది చేశాడు. అక్కడ అతను ఆస్తిని కొనుగోలు చేశాడు, అతని కుటుంబాన్ని స్థిరపరిచాడు మరియు దేవుని కొరకు ఒక బలిపీఠాన్ని నిర్మించాడు. షెకెము ఎఫ్రాయింలో ఒక ముఖ్యమైన నగరం. సుక్కోతు షెకెముకు తూర్పున ఉంది. అయితే షెకెం మరియు సుక్కోతు రెండు యోర్దాన్ నదికి పశ్చిమాన ఉన్నాయి. షెకెము మరియు సుక్కోతు భూములను పంచిపెడతానని దేవుడు వాగ్దానం చేశాడు. ఇది రెండిటిపై ఆయన యాజమాన్యానికి నిదర్శనం. ఆయన ఇశ్రాయేలు యొక్క శత్రువులపై విజయం ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దానికంటే మించిన ఆశీర్వాదాలు ముందు ఉన్నాయి. ఇజ్రాయేలుకు షెకెం మరియు సుక్కోతు ఇస్తానని వాగ్దానం యొక్క అంతిమ నెరవేర్పు క్రీస్తు యొక్క వెయ్యేళ్ల పాలనకు చెందినది. ఆయన ఇజ్రాయేల్ యొక్క రక్షింపబడిన శేషానికి వాగ్దాన భూమిని ఇచ్చాడు. గిలాదు, మనసే యోర్దాన్ నదికి తూర్పున ఇశ్రాయేలు వారున్న ప్రదేశంలోని ప్రాంతాలు.
ఎఫ్రాయిము గొప్ప సైనిక బలంగల గోత్రమని ఆదికాండం 48వ అధ్యాయం 19 ద్వారా అర్థమవుతున్నది. 12 గోత్రాలను ఏలిన దావీదు, సొలొమోను యూదా రాజ్యాన్ని ఏలిన రాజులంతా యూదా గోత్రం నుంచే వచ్చారు. తన మానవ అవతారంలో యేసు ప్రభు కూడా యూదా నుంచే వచ్చాడు అని లూకా సువార్త 1వ అధ్యాయం 20వ వచనం తెలియజేస్తున్నది. ఎదోము, మోయాబు అంటే దావీదు లొంగదీసి జయించి సామంతరాజ్యాలుగా చేసుకున్న దేశాలు. అవి ఇశ్రాయేలు దగ్గర ఉన్నాయి. వారతని చేతులపై నీళ్లు పోస్తూ లేక అతని చెప్పులను శుభ్రం చేస్తూ ఉండే సేవకులాగా అయ్యారు. ఇశ్రాయేలు పశ్చిమ సరిహద్దునున్న ఫిలిస్తీవారు కూడా దావీదును, దావీదు దేవుణ్ణి తమ యజమానులుగా అంగీకరించారు. 9 మరియు 10 వచనాలు గమనిస్తే గతంలో ఎదురైన ఒక అపజయాన్ని గుర్తు చేసుకోవడం వల్ల మనసులో మొలకెత్తిన సందేహమా ఇది? గతంలోని అపజయాలకు మనం సంధిస్తే అవి భవిష్యత్తులో మన నిబ్బరాన్ని దెబ్బకొట్టవచ్చు. గతంలోని ఓటమి వల్ల కలిగే నిరుత్సాహాన్ని అధిగమించగలిగాడు దావీదు. నిబ్బరం, నమ్మకం తిరిగి తనలో చోటు చేసుకునే వరకు ప్రార్థన చేస్తూ వచ్చాడు. తనకి విజయాన్ని ఇవ్వగలిగేది దేవుడొక్కడనే అతని నమ్మకం. తన సేనాని యోబు వల్ల గాని, ఇశ్రాయేలు సైన్యాల వల్ల గాని, తన నిపుణత సాహసం వల్ల గాని విజయం కలగదని అతనికి తెలుసు. దేవుని విశ్వాసాన్ని మరియు ఆయనకి చేసిన ప్రార్థనను ఈ కీర్తనలో మనం చూడవచ్చు. మనం కూడా దేవుని ఆశ్రయించి ఆయన ప్రేమను కోరి కృపను పొందగలుగుతాం. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. నాయనా తండ్రి, నువ్వు ఎంత గొప్ప దేవుడవు ప్రభా, ఎంత కనికరం గల దేవుడవు తండ్రి. అవును ప్రభా తండ్రినైనా, మేము తండ్రినైనా నీ సన్నిధిలో మొరపెట్టే ప్రతి మొరను నువ్వు ఆలకించి తగిన కాలమందు జవాబిచ్చే దేవుడుగా ఉంటున్నావు. ఏమిచ్చి నీకు రుణం తీర్చుకోగలను ప్రభా? తండ్రి, నువ్వు మాట ఇస్తే మాట తప్పని దేవుడు. ఎందుకంటే నీ పరిశుద్ధతతో తండ్రినైనా ఒట్టు పెట్టుకున్నావు. తండ్రి నీకు స్తోత్రములు. ఆనాడు తండ్రినైనా నీ పరిశుద్ధ తోడని అయ్యా నువ్వు మాట ఇచ్చి తండ్రి మరి ప్రభాతని షెకెమును పంచిపెడతానని, సుఖోతులోయను కొలిపిస్తానని నువ్వు అన్నావు. అవును ప్రభా తండ్రినైనా యూదా నా రాజదండము అని నువ్వు చెప్పావు. అయా తన మోయాబు నువ్వు కాళ్ళు కడుక్కునే పల్లెమని, ఎదోము మీదికి నా చెప్పు విసిరివేదుమని, ఫిలిస్తీన్ బట్టి జోహోత్సాహం చేస్తున్నానని అయా తండ్రినైనా నువ్వు చెప్పిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రము తండ్రి. దేవా, మేం చేసే పాపమును బట్టి, మా యొక్క చెడు కార్యాలను బట్టి దూరపరిచినట్టు అనిపిస్తుంది. కానీ నువ్వు మమ్మల్ని ఎన్నడూ దూరం చేయలేదు. కానీ మేమే మా యొక్క పాపాల కారణంగా నీకు దూరం అయ్యాం.
తండ్రినైనా అయినప్పటికీ నీ కృప మా మీద ఉంచావు తండ్రి, నీకు స్తోత్రాలు. మేము ఒకవేళ ఈ లోకంలో ఉండే మనుషుల మీదనో, డబ్బుల మీదనో, అధికారుల మీదనో, దేని మీదైనా సరే మేము ఒకవేళ ఆధారపడితే, వారి సహాయం కోరితే తండ్రి వ్యర్థమైపోతుంది మా జీవితం. ఎందుకని వాక్యం సెలవిస్తుంది కదా ప్రభా, మనుషుల సహాయం వ్యర్థమని, శత్రులు జయించుటకు తండ్రినైనా నువ్వు మాకు సహాయం చేయగలిగిన దేవుడు అని మేము నమ్ముచూ ఉంటున్నాం. అవును ప్రభా, మేము సూర్యకార్యములు జరిగించాలి అని నేనంటే నీ వలనే జరుగుతాయి తప్ప తండ్రి మరి దేనివల్ల కాదు. ఎందుకంటే మా యొక్క శత్రువైన అపవాదిని అణగదొక్కువాడు నీవే, మా పాదముల కింద కూడా శీఘ్రముగా అణగదొక్కించువాడు కూడా నీవేనని నమ్ముచూ ఉంటున్నాం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. ఈ ప్రార్థనలో ప్రభా ఎందరైతే ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ఉన్నటువంటి సమస్యలను బట్టి అయ్యా తండ్రినైనా అందరి నిమిత్తమై ప్రభా నీ దాసునిగా మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. అయ్యా మా ప్రార్థనకు జవాబిస్తున్నావు, కొన్ని అద్భుత కార్యాలను చేస్తున్నావు. అయ్యా తండ్రి, కామెంట్ రూపంలో ఎవరైతే తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్నారో వారి జీవితాలలోనైనా నువ్వు గొప్ప కార్యాలు చేస్తున్నావని నమ్ముచూ ఉంటున్నాను తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి నైనా దిక్కులేని వారిని, విధవరాలిని, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు. వారందరి ఎడలను కృప చూపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్నారయ్యా అనేక ఆత్మలు ప్రభా తండ్రి. తండ్రి నీ సేవ నిమిత్తమై నీ నామం కీర్తించటం కొరకు అనేక మందికి నీ సువార్త ప్రకటించుటకు ఆఖరి తమ ప్రాణాలు వెళ్ళిపోయినా కూడా తండ్రి సంతోషంతో తమ ప్రాణాలు నీకు అర్పిస్తున్నారయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అయా తండ్రి నైనా ఆ కుటుంబాలను, విడబడిన కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోమని కూర్చున్నాం. అలాగే తండ్రి ఇదిగో అధికారం నువ్వు ఇస్తేనే జరుగుతుంది కాబట్టి నైనా ఖాళీ నాయకుల దగ్గర నుంచి దేశ నాయకుల వరకు ప్రతి ఒక్క నాయకుని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి నైనా వారు పరిపాలించుటకు తండ్రి చక్కని పరిపాలన చేయుటకు తండ్రి నువ్వు జ్ఞానం దయచేయమని, కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. అలాగే తండ్రి నైనా మానసిక ఒత్తిళ్లు, అప్పులు, సమస్యలు, గర్భఫలం లేక ఇబ్బంది పడుతున్నవారు, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు, అంతేకాకుండా ప్రభా తండ్రి నైనా ఇదిగో తండ్రి నైనా అనేక రకాలమైన సమస్యలతో నానావిధ రోగముల చేత బాధపడుతూ అనేక దినాల నుంచి హాస్పిటల్లో మగ్గిపోయి నైనా ఐసీయూలో ఉన్నటువంటి వారైతేనేమి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని అయినా ప్రతి ఒక్కరిని విడిపించునైనా ఎన్నో సమస్యలతో బాధపడుతూ సహాయం చేయండి. అలాగే తండ్రి బార్డర్ ఉన్న సైనికులు జ్ఞాపకం చేసుకో ప్రభా, వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకోనైనా. అలాగే తండ్రి రైతులను అయినా జ్ఞాపకం చేసుకోండి. చక్కని పంటలు పండులాగున వారికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అవును ప్రభా తండ్రి, నీ కృప ఉంటేనే నైనా తండ్రి మరి పంటలైనా పండాలి తండ్రి నైనా, అంతేకాని నీ కృప లేకపోతే ఏది జరగదు కాబట్టి సహాయం చేయమని అడుగుచున్నాం.
అలాగే తండ్రి నైనా అనేక వ్యసనాల కారణంగా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఆ తండ్రినైనా ఆస్తులు పోగొట్టుకొని, బంధువులను పోగొట్టుకొని ఇక దిక్కులేని స్థితిలో తండ్రి ఎవరి దగ్గర పోలేక కొందరైతే వ్యసనాలకు అలవాటు పోయిన, డ్రగ్స్కి అలవాటు పోయినారు, మోసాలు, దొంగతనాలు చేస్తూ, వ్యభిచారాలు చేస్తూ పాడు జీవితానికి అలవాటు పడి తమ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్న వారు అనేక మంది ఉంటున్నారయ్యా. వారందరినీ ప్రార్థన చేస్తున్నారు, వారిని విడిపించండి, ఆ భయంకరమైన దురాత్మ శక్తుల నుంచి విడిపించండి, నెమ్మదిని దయచేయమని అడుగుతున్నా. అంతేకాకుండా గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకి ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. అలాగే గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి నైనా. అంతేకాకుండా కోత విస్తారంగా ఉంది ప్రభువా, పనివారే కొద్ది మందిగా ఉంటున్నారయ్యా. నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయనా. దేవా, నీవు తప్ప మాకెవరున్నారయ్యా, నీ వైపే చూస్తూ అడుగుతున్నాం తండ్రి, సహాయం చేయండి. అవునైనా మనుషుల సహాయం వ్యర్థం కదా ప్రభా. నైనా రాజులను నమ్ముకునుట కంటే తండ్రి, లోకడ మనుషులు నమ్ముకునుట కంటే నిన్ను నమ్ముకునుట ఎంతో ధన్యత ప్రభా మాకు. అయా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అడిగిన వెంటనే జవాబిచ్చే దేవుడు తండ్రి. తండ్రి, నేను లోకంలో ప్రభా తండ్రి అనేకమైన దేవుళ్ళు దేవతలుగా పిలువబడుతున్నప్పటికీ అవేవి కూడా నిజమైనవి కావు. వాటి కళ్ళున్నాయి చూడలేవు, చెవులున్నాయి అయా తండ్రి నైనా వినలేవు, నోరుంది మాట్లాడలేవు. కానీ నీవైతే మాట్లాడే దేవుడవు తండ్రి, ఆలకించే దేవుడు, కృప చూపించి సహాయం చేస్తున్న దేవుడు. కాబట్టి నేను సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా, ఇదో కామెంట్ రూపంలో ఎవరైతే తమ ప్రార్థన అవసరం తెలియజేస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకొని వారి అవసరతలన్నీ తీర్చి నీ నామానికి మేము తెచ్చుకోమని అయినప్పుడు మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.